ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. నిన్న చెప్పుకున్నాం కదండి మణిదీపం పూజ గురించి. మరిన్ని విషయాలు మనం ఇప్పుడు చూద్దామండి. అంటే నల్ల పూసలు అయ్యాయి కదండి, ఇప్పుడు ఎర్ర పూసలు చెప్పాను కదండి. ఎర్ర పూసలు కూడా 32 తీసుకుంటామండి. ఎర్ర పూసలు 32 తీసుకొని మళ్ళీ అమ్మవారికి పసుపు, కుంకుమ, చందనము సమర్పించి మళ్ళీ మా వాళ్ళు చదువుతున్నంతసేపు మళ్ళీ నేను ఎర్ర పూసలతో పూజ చేసుకున్నానండి. ఎర్ర పూసలతో పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ నైవేద్యం పెడతామండి? పాయసం అయింది కదండి. ఇప్పుడు మేము కొమ్ము శనగలండి ఉడకబెట్టేసిన తర్వాత నెయ్యి వేసి పోపు పెడతామండి. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి పోపు పెట్టి అవి ఒక కప్పుడు కొమ్ము శనగలు నైవేద్యం పెడతామండి. ఈసారి నైవేద్యం పెట్టినప్పుడు అండి ఈలోగా మా వాళ్ళు మళ్ళీ పాట పాడతారు కదండి. ఆ పాట ఏంటంటే అమ్మవారిని మంగళగౌరి పాట అండి. మంగళగౌరి పాట పాడతారండి. మళ్ళీ మళ్ళీ నేను అగరబత్తులు వెలిగించి హారతి ఇచ్చినంతసేపు మంగళగౌరి పాటలండి. రెండు పాటలు ఉంటాయండి, రెండు చరణాలే. దానికి రెండు చరణాలే ఉంటాయి, ఈ పాటకు కూడా రెండు చరణాలే. ఆ పాట ఏంటంటే అండి, ఒక పల్లవి మాత్రం మీకు చెప్తానండి, ఎందుకంటే ఈ పాత సినిమాలో మంగళగౌరి పాటలేనండి. మంగళగౌరి మముగన్న తల్లి మామనవే దయతో వినవమ్మ, మంగళగౌరి మముగన్న తల్లి మామనవే దయతో వినవమ్మ, మంగళగౌరి. ఇది ఒక మంగళగౌరి పాట అండి. ఇది పల్లవి మాత్రమేనండి. ఇవి పాత సినిమాల పాటలు, అందరికీ తెలిసిన పాటేనండి. ఒక ట్రిప్కి రెండు పాటలు పాడతామండి, ఎందుకంటే ఇవి రెండు రెండు చరణాలు అని చెప్పేసి. ఇంకో పాట ఏంటంటే అండి, అది మంగళగౌరి పాటే. మంగళగౌరి మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి, మంగళగౌరి మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి, మముగన్న తల్లి పరమేశ్వరి, మముగన్న తల్లి పరమేశ్వరి.
ఇదండి. ఇది కూడా పల్లవే మీకు చెప్పానండి. చరణం అయితే కరుణామాయిని కంటి పాపలో చల్లగా వెలుగును ముల్లోకాలు, తల్లి నీ పేరు తలచిన చాలు కలిగేను శతకోటి కళ్యాణాల అని ఒక చరణం అండి. అమ్మలగన్న అమ్మవు నీవు, అభయమసగే శుభమూర్తివి నీవు, వెండి కొండపై వెలసిది నీవే, ఇంటింట వెలుగుంది ఇలవేలుపు నీవే. మళ్ళీ లాస్ట్లో చిన్నది పల్లవి లాంటి పల్లవి కింద మా ఇలవేల్పు నీవే అమ్మ అని మళ్ళీ పాడతామండి. మళ్ళీ మళ్ళీ పల్లవులకి మంగళగౌరి మహేశ్వరి, ఈ రెండు కూడా ఒకేసారి పాడేస్తామండి. అంటే చిన్న పాటలే కదండి, అందువల్ల మాట అయింది కదండి. ఈసారి ఎర్రపూసలు అయిపోయాయి కదా, హారతి ఇచ్చాము అయింది కదండి. ఇప్పుడు ఏం చేస్తామంటే అండి, మంచి ముత్యాలండి, మంచి ముత్యాలు చేస్తామండి. మంచి ముత్యాలనేమో అవి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి కదండి. దానివల్ల స్తోమత ఉన్న వాళ్ళైతే 32 చేసుకుంటారండి, లేదంటే 9 కూడా చేసుకోవచ్చు అని మా గురుగారు చెప్పారండి. 32 శ్లోకాలకి 32 మంచి ముత్యాలు కొనుక్కోగలిగితే కొనుక్కుంటారండి, లేదంటే మాత్రం 9 మంచి ముత్యాలు. మళ్ళీ దీపం వెలిగించుకొని పసుపు కుంకుమ చందనం పెట్టి అప్పుడు మంచి ముత్యాలు తీసుకొని మళ్ళీ మన వాళ్ళు చదివినంతసేపు కూడా మంచి ముత్యాలతో 32 శ్లోకాలకి ఈ మంచి ముత్యాలతో పూజ చేస్తారండి. మంచి ముత్యాలతో పూజ చేసిన తర్వాత ఈసారి నైవేద్యం పెడతారండి. ఈసారి నైవేద్యం మళ్ళీ కారం అయింది కదండి. ఇప్పుడు నూక ప్రసాదమైనా చేసుకోవచ్చండి, లేదంటే మనము ఏ స్వీట్లైనా లాడు అలాంటివి కూడా పెట్టుకోవచ్చండి. నూక ప్రసాదం మళ్ళీ నైవేద్యం కింద మళ్ళీ ఆరగింపు చేస్తామండి. ఆరగింపు చేసి మళ్ళీ అగరబత్తులు వెలిగించి మళ్ళీ హారతి ఇచ్చిన తర్వాత ఈసారి అండి చెప్పాను కదండి, మా ఆత్మీయతరాలుగా రాజీ ఇచ్చిన దాంట్లో పాట తీసామని మీకు ఆ పాట అండి, గాయత్రీదేవి పాట అండి. ఇందులో కూడా అన్నీ వస్తాయండి. అమ్మని ఆహ్వానించడము, కూర్చోబెట్టడము, పంచామృత స్నానము, పువ్వులు అన్నీనండి, ధూపము, తాంబూలం అండి, ఈ మొత్తం అన్ని చరణాలు. ఈ పాట ఎలా వస్తుంది అంటేనండి, గాయత్రి మాతకు, గాయత్రి మాతకు షోడశోపచారములేవే మనస వచస సకలోపచారములే గాయత్రి మాతకు షోడశోపచారములేవి మనస వచస సకలోపచారములే గాయత్రి మాతకు, గాయత్రి మాతకు.
ఇది పల్లవి మాత్రమేనండి. మళ్ళీ చరణంలోని ఆగమనుతకు ఆహ్వానమిదే, నవరత్న గచితాసనమిదే, పరమపావనికి పాద్యం విదే, జహనీదేవికి అర్ఘ్యం విదే. ఇలా అన్ని చరణాలు. ఇవి 4 చరణాలండి. మనకి టైం ఎక్కువ అవుతుందని చెప్పేసి ఓన్లీ పల్లవి మాత్రమే మీకు వినిపిస్తున్నానండి. ఇంకా ఇప్పుడు మంచి ముత్యాలు కూడా అయిపోయాయి కదండి. ఇంకా మేము చేయవలసింది పళ్ళు, తర్వాత చిల్లర డబ్బులతో చేస్తామండి. మరిన్ని వీడియోస్లో మీకు మళ్ళీ ఇంకా ఎలా చేస్తామని చెప్పి ఉన్న ఇంకా రెండు పూజా విధానాలు కదండి, ఇంకా ఏం పాటలని మరిన్ని వీడియోస్లో మీకు మిగిలిన వివరాలు చెప్తానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.